నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మిమ్మల్ని కలుస్తూనే ఉన్నాను. సో ఈరోజు బ్యూటీ టిప్ అని చెప్పలేను, కానీ మీరు అందంగా కనిపించడానికి బయటికి వెళ్ళేటప్పుడు చాలామంది మధ్యకాలంలో అసలు యాక్చువల్గా ఇంతకు ముందు అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, అప్పుడు ఓన్లీ మాలాగా ఈ ప్రొఫెషన్లో ఉండేవాళ్ళు మాత్రమే ఫౌండేషన్స్ వేసుకోవడం, లిప్స్టిక్స్ పెట్టుకోవడం, కాజళ్ళు పెట్టడం ఇలా ఉండేది. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కాలేజ్ గోయింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక foundation వేసుకోవడం, లైట్గా రెడీ అవ్వడం అనేది, లైట్ మేకప్ అనేది చాలా కామన్ అయిపోయింది. సో అమ్మాయిలందరికీ యూజ్ అయ్యే ఒక మంచి foundation ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. మంచి గ్లోయింగ్ అనేది కనిపిస్తారు, న్యాచురల్గా ఫేస్ ఉంటుంది. అది ఎలా ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. సో కావాల్సిన పదార్థాలు కాఫీ పౌడర్, నేను ఇక్కడ అలోవెరా జెల్ తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీరు అలోవెరా జెల్ కాకుండా మీరు ఏదైనా ఎనీ మాయిశ్చరైజర్ అనేది యూస్ చేసుకోవచ్చు. అండ్ పౌడర్, ఫేస్ పౌడర్ కామన్గా పాండ్స్ కానివ్వండి, నైసిల్ కానివ్వండి, ఇలా ఎనీ ఫేస్ పౌడర్ మీ ఇష్టం వచ్చింది. ఓన్లీ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మనం మిక్స్ చేసుకొని foundation రెడీ చేసుకోవచ్చు. foundation కంప్లీట్ అయిన తర్వాత నేను అప్లై చేసి చూపిస్తాను స్కిన్కి ఎలా ఉంటుంది అనేది. ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను పౌడర్. మీరు ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. బయట స్టోర్ కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం సేఫ్. కాఫీ పౌడర్ ఎక్కువగా యూజ్ చేయకూడదు, just little bit coffee powder, ఒక హాఫ్ స్పూన్ అనుకోండి. మిక్స్ చేసుకోండి బాగా. అలోవెరా జెల్ కానీ ఎనీ మాయిశ్చరైజర్ కానీ దీని మొత్తానికి మిక్స్ అయిపోయే అంత, అంటే మనకి క్వాంటిటీ ఎలా ఉండాలి మీకు తెలుసు కదా, స్టిక్ ఎలా ఉంటుంది, foundation cream ఎలా ఉంటుంది, అలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు దీన్ని మిక్స్ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఒక వన్ స్పూన్తో ట్రై చేస్తున్నాను, ఒకవేళ పడితే ఇంకొంచెం తీసుకుందాం. అసలు వాటర్ అప్లై చేయటం కానీ వాటర్ కలపడం కానీ అసలు చేయకూడదు. మీరు ఇంకా ఇంతకన్నా ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకోవాలన్నా సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్తోనే మీరు చక్కగా foundation cream అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. న్యాచురల్గా ఉంటుంది, చాలా తక్కువ పడుతుంది ఫేస్కి కూడా. నేను నేను మీకు ఇప్పుడు అప్లై చేసి కూడా చూపిస్తాను స్కిన్కి. సేమ్ foundation cream కలరే వస్తుంది అండ్ మీకు స్కిన్ కూడా చాలా గ్లోయింగ్ ఉంటుంది. జస్ట్ ఇంకొంచెం పడుతుంది, ఇంత స్టిక్కీ కాకుండా ఇంకొంచెం దీంట్లో జెల్ కలిపితే సరిపోతుంది. ఫస్ట్ దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. మీరు అబ్జర్వ్ చేస్తే సేమ్ foundation cream ఏదైతే కలర్లో ఉంటుందంటే రెగ్యులర్గా అప్లై చేసుకునే వాళ్ళకి ఇది ఐడియా ఉంటుంది, సేమ్ foundation cream కలరే ఉంటుంది. అండ్ మీకు కొంచెం జెల్ పౌడర్ మాత్రం foundation పౌడర్స్ కానీ అలా యూస్ చేయొద్దు. జస్ట్ బేబీ పౌడర్ యూస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా Johnson and Johnson baby powders, వేరే ప్రోడక్ట్స్ బేబీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, అదైతే ఇంకా న్యాచురల్గా స్కిన్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది, స్కిన్ స్మూత్గా ఉంటుంది. సో ఇది ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే సో ఇలా క్రీమ్ వచ్చిన తర్వాత జస్ట్ చూసారా ఎంత తీసుకున్నాను నేను, ఇది మొత్తం ఫేస్కి సరిపోతుంది. సో ఇలా మనం ఫేస్కి foundation ఇంతే కదండి వేసుకుంటాం. సో చేసుకొని ఇంకొక లేయర్ కావాలి అనుకుంటే యాక్చువల్గా ఇంత అయితే ఎగ్జాక్ట్గా మీకు న్యాచురల్ ఉంటుంది. ఇంకొంచెం పెళ్ళిళ్ళకి లైక్ ఫంక్షన్స్కి కొంచెం స్పెషల్గా కనపడాలి, కొంచెం హెవీగా ఉండాలి మేకప్ అనుకుంటే ఇంకొక లేయర్ వేసుకోవచ్చు. స్కిన్ బాగా అబ్జర్వ్ చేస్తుంది. మన ఇంట్లో ఉండే ప్రోడక్ట్స్, ఇంట్లో వాడేవి. నేను అలోవెరా జెల్ కూడా మామూలుగా అసలు ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా ఖచ్చితంగా ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అది ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పెట్టుకునేదైతే ఇంకా బాగుంటుంది, చాలా స్మూత్గా నీట్గా ఉంటుంది స్కిన్. మీరు అబ్జర్వ్ చేస్తే అసలు foundation వేశారా స్కిన్కి అనే ఫీలింగ్ ఉంటుంది చూడండి. కాకపోతే ఇలా అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది కలర్ అనేది చేంజ్ అనేది ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. బట్ మామూలుగా ఇలా స్కిన్ చూస్తే అసలు foundation వేసిన స్కిన్లా ఉందా చూడండి మీరు. బట్ ఇది foundation వేసింది, ఇది వేయంది, కలర్ తేడా తెలిసిపోతుంది. సో అంత న్యాచురల్గా ఇంట్లో హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది స్టోర్ చేసుకోవచ్చు. ఒక మంచి కంటైనర్ తీసుకొని ఒక one month one and half month వరకు హ్యాపీగా ఉంటుంది. డైలీ వాడుకోవచ్చు. ఇది డైలీ వాడినా మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అదే మళ్ళీ మేకప్ వేసుకుంటే ఇది ట్యాన్ పట్టేసి లోపల మనకి స్కిన్ అనేది పాడవుతుంది బయట ప్రోడక్ట్స్ వాడటం వల్ల అనేది నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఇలా న్యాచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే foundation వలన అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రోజు ప్రతిరోజు ఆఫీసులకు కానివ్వండి, ప్రతిరోజు కాలేజెస్కి హ్యాపీగా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటుంది, స్మూత్ ఉంటుంది. మీరు దీని మీద ఏ పౌడర్ వేసుకున్నా వేసుకోకపోయినా, ఎందుకంటే మనం పౌడర్తోనే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఏ వేసుకోకపోయినా నీట్గా స్మూత్గా ఉంటుంది, కలర్ చేంజ్ నీట్గా కనిపిస్తుంది. ఇంకా మీరు ఇందులో ఫేస్ ఆయిల్స్ కూడా లిటిల్ బిట్ అప్లై చేసుకుంటే ఇంకా గ్లోయింగ్ షైనీ స్కిన్ వస్తుంది అనమాట.
సో అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ఈ త్రీ ప్రోడక్ట్స్ అనేవి కంప్లీట్గా ఇంట్లో దొరికేవి, మనం ఇంట్లో రెగ్యులర్గా వాడేవి, మీ అందరికీ అందుబాటులో ఉండేవి. అందుకని ఈ foundation cream అనేది నేను చూపించడం జరిగింది. అందరికీ యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోని షేర్ చేస్తారనుకుంటున్నాను. అమ్మాయిలు కానివ్వండి, ఆఫీస్ ఉమెన్స్ కానివ్వండి, ఎవరికైనా యూస్ఫుల్ కదా. సో అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.